Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముహూర్తం టైంకి శ్రీవల్లిని తీసుకొచ్చి చందు శ్రీవల్లిల పెళ్లి జరిగేలా చేసిన ధీరజ్, సంతోషంలో రామరాజు, షాక్లో విశ్వ. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రామరాజు చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. తన పెద్ద కొడుకు పెళ్ళి తన చేతుల మీదుగా అంగరంగ వైభవంగా జరిపిస్తున్నందుకు రామరాజు వేదవతి అయితే చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఇక పెళ్ళికి వచ్చిన బంధువులందరినీ కూడా రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. బంధువులంతా కూడా రామరాజు గురించి చందు గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటే అది విని రామరాజు వేదవతి సంతోషపడిపోతూ ఉంటారు. మరో పక్క విశ్వ ఎలాగైనా ఈ పెళ్లిని ఆపి రామరాజు కుటుంబాన్ని అవమానించాలని చాలా ప్లాన్లు చేస్తూ ఉంటాడు. ముహూర్తం టైంకి శ్రీవల్లిని కిడ్నాప్ చేయాలి అని ఒక బ్యూటీషియన్ని అక్కడికి పంపిస్తూ ఉంటాడు. మరో పక్క శ్రీవల్లి ముహూర్తానికి టైం అవుతుండడంతో పెళ్లి కూతురుగా రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే ఇక భాగ్యం అక్కడికి రాగానే, అమ్మో ఒక వెయ్యో రెండు వేలో ఇస్తే బ్యూటీషియన్ వచ్చి ఇంకా నన్ను అందంగా తయారు చేసేదాన్ని, చూడు మనకి వచ్చి రాని మేకప్తో ఎలా ఉండిపోయిందో అని శ్రీవల్లి అంటుంది. అప్పుడే అక్కడికి విశ్వ ఏర్పాటు చేసిన ఆ అమ్మాయి అయితే వస్తుంది. ఇక ఆ అమ్మాయి అక్కడికి రాగానే భాగ్యం, ఎవరమ్మాయి నువ్వు అని అంటే, నేను బ్యూటీషియన్ అండి, మీ అమ్మాయిని ఇంకా అందంగా రెడీ చేయడానికి వచ్చాను అని అంటుంది. అప్పుడు భాగ్యం, అదేంటి మేమే బ్యూటీషియన్ని పెట్టుకోలేదు కదా, మరి పిలవని పేరంటానికి వచ్చినట్టు నువ్వెందుకు వచ్చావు అని అడుగుతుంది. అప్పుడు ఆ అమ్మాయి, అదేనండి పెళ్లి కొడుకు తరపు వాళ్ళు నన్ను ఇక్కడికి పంపించారు అని చెప్పగానే ఇక శ్రీవల్లి అయితే చాలా మురిసిపోతూ ఉంటుంది. నేనంటే ఆయనకి ఎంత ప్రేమో, అందరిలో నేను అందంగా కనిపించాలి అని ఈ అమ్మాయిని పంపించుంటారు అని చెప్పి అనుకొని, సరే నన్ను తొందరగా రెడీ చేయండి అని శ్రీవల్లి అంటుంది. అప్పుడే ఆ అమ్మాయి, నేను తనని రెడీ చేస్తాను, మీరు బయట ఉండండి, రెడీ అయిన తర్వాత మిమ్మల్ని పిలుస్తాను అని చెప్పగానే భాగ్యం శ్రీవల్లి చెల్లెలు ఇద్దరూ కూడా గదిలో నుంచి బయటికి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోగానే ఆ అమ్మాయి అయితే తన ప్లాన్ని అమలు చేయడానికి చూస్తూ ఉంటుంది. ఇక శ్రీవల్లి, ఏంటమ్మాయి అలా చూస్తావేంటి, తొందరగా రెడీ చెయ్యి అని చెప్పగానే, ఇక ఆ అమ్మాయి సరేనండి అని తనతో తెచ్చుకున్న మత్తు మందుని ఒక కర్చీప్పై వేసి శ్రీవల్లి ముక్కు పైన పెట్టేస్తుంది. దాంతో శ్రీవల్లి స్పృహ తప్పి పడిపోతుంది. ఇక వెంటనే శ్రీవల్లి స్పృహ తప్పి పడిపోగానే ఫోన్ చేసి విశ్వాకి చెప్తుంది, సార్ ఇక్కడ అంతా ఓకే, ఆ అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయింది, తనని ఇప్పుడే ఇక్కడి నుంచి తీసుకెళ్ళాలి అని చెప్తుంది. అప్పుడు విశ్వ సరే నా మనుషులు అక్కడికి వచ్చి ఆ అమ్మాయిని తీసుకొస్తారు అని చెప్తాడు. ఇక విశ్వ చెప్పినట్టుగానే విశ్వ ఏర్పాటు చేసిన మనుషులు దొంగచాటుగా కళ్యాణ మండపంలోకి వస్తారు. ఇక శ్రీవల్లిని కారులో ఎక్కించుకొని అక్కడి నుంచి విశ్వ చెప్పిన చోటికి శ్రీవల్లిని తీసుకెళ్తారు. మరో పక్క ఇక కళ్యాణ మండపంలో చాలా హడావిడి జరుగుతూ ఉంటుంది. పంతులు గారు చందు చేత పూజ చేపిస్తూ ఉంటారు. ఎంతసేపటికి మేకప్ అమ్మాయి పిలవకపోవడంతో భాగ్యంకి అనుమానం వస్తుంది. ఇదేంటి ఈ అమ్మాయి రమ్మని పిలుస్తాను అని చెప్పింది కదా, ఇంతసేపు మేకప్ వేయడం ఏంటి అని చెప్పి ఇక డోర్ కొడుతూ శ్రీవల్లి ఇదిగో అమ్మాయి డోర్ తీయండి అని అంటూ ఉంటుంది. కానీ ఎంతసేపటికి డోర్ ఓపెన్ కాకపోవడంతో భాగ్యం కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడే వేదవతి నర్మదా ప్రేమాలు అక్కడికి వస్తారు. ఇక వేదవతి ఏంటొదినా అని అంటే, ఏమో వదినా ఇందాక ఎవరో బ్యూటీషియన్ గదిలోకి వచ్చింది, మా అమ్మాయిని రెడీ చేస్తానని చెప్పి మమ్మల్ని బయటే ఉండమని చెప్పింది, ఇంతసేపైనా కూడా డోర్ తీయడం లేదు అని చెప్పగానే ఇక వేదవతి నర్మదా ప్రేమాలు కూడా శ్రీవల్లి శ్రీవల్లి అని ఆ డోర్ని కొడుతూ ఉంటారు. అప్పుడే అక్కడికి ధీరజ్ వస్తాడు. ఏంటమ్మా ఏం జరిగింది అని అంటే, ఏమోరా పెళ్లి కూతురు లోపలే ఉంది, ఎంత డోర్ కొట్టినా కూడా తలుపు తీయడం లేదు అని చెప్పగానే ఇక ధీరజ్ ఆ డోర్ని ఒక్క తోపు తోచేసరికే ఇక ఆ డోర్ అయితే ఓపెన్ అయిపోతుంది. డోర్ ఓపెన్ కాగానే అందులో ఎవ్వరూ కనిపించరు. అది చూసి భాగ్యం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయ్ బాబాయ్ మా అమ్మాయి ఎక్కడా అని కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి శ్రీవల్లికి ఎక్కడికి వెళ్ళింది అని వేదవతి కూడా అడుగుతుంది. అప్పుడే భాగ్యం, అదే నాకు అర్థం కావట్లేదు వదినా, మా అమ్మాయి ఇంతసేపు ఈ గదిలోనే ఉంది, ఎవరో బ్యూటీషియన్ వచ్చి అమ్మాయికి మేకప్ చేస్తానని చెప్పింది అని చెప్తూ ఉంటే ఇక ధీరజ్ గదంతా కూడా చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ ఉండగా అక్కడే మత్తుమందు కల్ మత్తుమందు బాటిల్ ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ధీరజ్కైతే అనుమానం వస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న కిటికీ డోర్ని చూసేసరికే ఆ కిటికీ డోర్ ఓపెన్ చేసి ఉంటుంది. దాంతో ధీరజ్కి విషయం మొత్తం అర్థమైపోతుంది. అమ్మ మీరేమీ కంగారు పడకండి, ఎవరో వదినని మత్తుమందిచ్చి కిడ్నాప్ చేసి ఈ కిటికీలోంచి తీసుకెళ్ళిపోయారు అని చెప్పగానే ఇక వేదవతి, భాగ్యం, నర్మదా, ప్రేమ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక వేదవతి, ఏంట్రా ఇప్పుడు ముహూర్తానికి టైం అవుతుంది, పెళ్లి కూతురు లేదని చెప్తే ఇప్పుడు అందరూ ఏమనుకుంటారు అని వేదవతి అంటుంది. అప్పుడు ధీరజ్, అమ్మ వదిన లేని విషయం మీరు ఎవరికీ చెప్పొద్దు, నాన్నకి కూడా చెప్పొద్దు, ఇంకా ముహూర్తానికి అరగంట టైం ఉంది, నేను వెళ్ళి వదినని ఎలాగైనా వెతికి తీసుకొస్తాను అని ధీరజ్ చెప్తాడు. ఇక ధీరజ్ చాలా హడావిడిగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ధీరజ్తో పాటు సాగర్ కూడా వెళ్ళి శ్రీవల్లి కోసమే అటు ఇటు వెతుకుతూ ఉంటారు. సాగర్ ఒక పక్క, ధీరజ్ ఒక పక్క వెళ్ళి శ్రీవల్లి కోసమే వెతుకుతూ ఉంటారు. కానీ శ్రీవల్లి ఎక్కడా కనిపించకపోయేసరికి ధీరజ్ అయితే చాలా అప్సెట్ అయిపోతాడు. ఇప్పుడు ఏం చేయాలి, ఇంకా సేపట్లో ముహూర్తానికి టైం అవుతుంది, వదిన ఎక్కడా కనిపించడం లేదు, అసలు వదినని ఎవరు కిడ్నాప్ చేసుంటారు అని ధీరజ్ కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే ఇక విశ్వ అయితే ధీరజ్కి ఫోన్ చేస్తాడు. విశ్వ నుండి ఫోన్ రాగానే ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి వీడు ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు అంటే ఒకవేళ వదినని వీడే కిడ్నాప్ చేసుంటాడా అని అనుకొని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, ఏయ్ ఏంట్రా నాకెందుకు ఫోన్ చేశావు అని అడుగుతాడు. అప్పుడు విశ్వ, ఏంట్రా మీ కాబోయే వదిన కోసం మీరు పిచ్చి వాళ్ళలా రోడ్లపై వెతుకుతున్నారా అని చెప్పగానే ధీరజ్ షాక్ అయిపోతాడు. ఏంట్రా ఇదంతా నీ పనే కదూ అని అంటే అప్పుడు విశ్వ, అవునరా ఇదంతా నా పనే, మీ అన్నయ్య పెళ్ళి ఆగిపోయి మీ నాన్న అవమానంతో గుండె పగిలి చావాలనే నేను మీ వదినని ఎత్తుకొచ్చేశాను అని చెప్పగానే ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రేయ్ ఏం చేస్తున్నావురా, మర్యాదగా మా వదిన ఎక్కడ ఉందో చెప్పు, పెళ్ళికి టైం అవుతుంది అని ధీరజ్ అంటాడు. అప్పుడు విశ్వ, ఏంట్రా పెళ్ళి ఆగిపోవాలనే నేను పెళ్లి కూతుర్ని కిడ్నాప్ చేస్తే మళ్ళీ ఆ పెళ్లి కూతురు ఎక్కడ ఉందని నన్నే అడుగుతున్నావా అని చెప్పగానే ధీరజ్ విశ్వాని బ్రతిమలాడుతూ ఉంటాడు. రే నన్ను నా పైన కోపం ఉంటే నన్ను ఏదైనా చెయ్యి, కానీ మా వదినని వదిలేరా అని ధీరజ్ బ్రతిమలాడుతూ ఉంటే విశ్వ మాత్రం పట్టించుకోడు. ఇంకో అరగంటలో పెళ్లికి ముహూర్తం దాటిపోతుంది, పెళ్లి కూతురు కనిపించట్లేదు అని తెలిస్తే ఈ పెళ్లి ఆగిపోతుంది, తన పెద్ద కొడుకు పెళ్లి ఘనంగా చేస్తున్నాను అని మీ నాన్న అనుకుంటున్నాడు కదా, ఇక మీ నాన్న అవమానంతో గుండె పగిలి చావడం ఖాయం, అప్పుడు వదిలేస్తాన్రా నీ కాబోయే వదినని అని చెప్పి విశ్వ అంటూ ఉంటే ధీరజ్కైతే చాలా కోపం వస్తూ ఉంటుంది. విశ్వ ఫోన్ కట్ చేసిన తర్వాత ధీరజ్ పిచ్చి వాళ్ళ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఏం చేయాలి ఇప్పుడు, ఎలా వదినని విడిపించుకురావాలి, వీడు వదినని ఎక్కడ దాచిపెట్టి ఉంటాడు అని ధీరజ్ అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ధీరజ్కి ఒక ఆలోచన వస్తుంది. ఎస్ అని చెప్పి తనకి తెలిసిన ఒక ఫ్రెండ్ కాల్ సెంటర్లో ఫోన్ చేస్తాడు. ఆ ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. ఇక అతను, ఏంట్రా ధీరజ్ ఏంటి ఇప్పుడు ఫోన్ చేశావు అని అంటాడు. అప్పుడు ధీరజ్, రే నీకు నేను ఒక నెంబర్ని పంపిస్తాను, దాన్ని ట్రేస్ చేసి ఆ నెంబర్ ఇప్పుడు ఏ ప్లేస్లో ఉందో చెప్పరా, నాకు చాలా అర్జెంట్ అని చెప్పగానే ఇక అతను కూడా సరేరా పంపించు అని అంటాడు. ఇక ధీరజ్ విశ్వ ఫోన్ చేసి మాట్లాడిన నెంబర్నే ఆ తన ఫ్రెండ్కైతే పంపించేస్తాడు. ఈ విశ్వ పలానా చోట ఉన్నాడు అని అడ్రస్ని ట్రేస్ చేస్తాడు. ఇక అది తెలుసుకున్న ధీరజ్ వెంటనే ఇక విశ్వ ఉన్న చోటికి వెళ్తాడు. ధీరజ్ అక్కడికి వెళ్ళేసరికి విశ్వ ధీరజ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి వీడికి ఈ ప్లేస్ ఎలా తెలుసుంటుంది అని కంగారు పడుతూ, రేయ్ ఆ ధీరజ్ గాడు వచ్చాడు, వాణ్ణి చంపేయండ్రా అని చెప్పగానే రౌడీలంతా కూడా ధీరజ్ దగ్గరికే వెళ్తూ ఉంటారు. ఇక ధీరజ్ ఆ రౌడీలపైకి తిరగబడతాడు. ఇక రౌడీలనైతే చితక్కొడుతూ వాళ్లతో ఫైట్ చేస్తూ ఉంటాడు. మరో పక్క విశ్వ శ్రీవల్లిని ఒక చోట కట్లతో కట్టేసి బంధిస్తూ బంధించేస్తాడు. అప్పుడే శ్రీవల్లికి మెల్లమెల్లగా స్పృహ వస్తూ ఉంటుంది. తను కళ్ళు తెరిచి చూసేసరికి ఎక్కడో పాడుబడ్డ బంగ్లాలో ఉన్నాను అని తనకి తెలిసిపోతుంది. ఇదేంటి నేను ఇక్కడున్నానేంటి, ఈ ముహూర్తానికి టైం అవుతుంది కదా అని చెప్పి శ్రీవల్లి అంతా గుర్తు చేసుకుంటుంది. తనని రెడీ చేయడానికి వచ్చిన బ్యూటీషియనే తనని కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకొచ్చింది అని శ్రీవల్లికి అర్థమైపోతుంది. మరో పక్క ధీరజ్ రౌడీలని కొడుతూ ఉంటాడు. అప్పుడే విశ్వ శ్రీవల్లి దగ్గరికి వస్తాడు. విశ్వాన్ని చూసి శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏయ్ ఎవర్రా నువ్వు, నన్ను ఇక్కడెందుకు బంధించారు, నన్ను వదిలేయండి అని అంటూ ఉంటే అప్పుడు విశ్వ ఏంటే వదిలేసేది అని చెప్పి శ్రీవల్లి కట్లన్నీ విప్పేసి శ్రీవల్లిని అక్కడి నుంచి బలవంతంగా లాక్కెళ్తూ ఉంటాడు. ఇక శ్రీవల్లి మాత్రం రేయ్ నన్ను వదలరా అని అరుస్తూ ఉంటుంది. అది గమనించిన ధీరజ్ వెంటనే పరిగెత్తుకుంటూ విశ్వ దగ్గరికి వెళ్తాడు. ఇక విశ్వాని బాగా చితక్ కొట్టేస్తూ ఉంటాడు. అది చూసి శ్రీవల్లి అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. విశ్వాని బాగా కొట్టి ఇక ధీరజ్ శ్రీవల్లిని తీసుకొని, వదిన పద, అక్కడ ముహూర్తానికి టైం అవుతుంది, అందరూ నీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పగానే ఇక శ్రీవల్లి ధీరజ్ ఇద్దరూ కూడా కళ్యాణ మండపానికి బయలుదేరతారు. మరో పక్క ఇక ముహూర్తానికి టైం అవుతూ ఉండడంతో పంతులు గారు అమ్మాయిని తీసుకురండి అని చెప్తాడు. ఇక ఆ మాట విని వేదవతి, భాగ్యం, ప్రేమ, నర్మద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇప్పుడేం చేయాలి, పెళ్లి కూతురు కళ్యాణ మండపంలో లేదు అని తెలిస్తే బంధువులంతా ఏమనుకుంటారు, వీడేమో ఇంకా అమ్మాయిని తీసుకురాలేదు అని కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే ఇక రామరాజు వేదవతితో, ఏంటి బుజ్జమ్మ, ఏంటి చెల్లెమ్మ, ఎందుకు అంతలా కంగారు పడుతున్నారు? ఆ పంతులు గారు చెప్తున్నారు కదా ముహూర్తానికి టైం అవుతుందని, అమ్మాయిని తీసుకురమ్మని, అందరూ ఇక్కడే ఉన్నారేంటి, వెళ్ళి అమ్మాయిని తీసుకురండి అని చెప్తూ ఉంటే ఇక అందరూ కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అప్పుడే రామరాజుకి అనుమానం వస్తుంది. ఏంటి బుజ్జమ్మ, ఎందుకు మీరంతా అలా ఉన్నారు, అసలు ఏం జరిగింది అని అంటే అప్పుడే నర్మద, మామయ్య గారు శ్రీవల్లి గదిలో లేదు అని చెప్తుంది. అది విని రామరాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే, ఏంటమ్మా ఏం మాట్లాడుతుండ్రు మీరు, శ్రీవల్లి ఎక్కడికి వెళ్ళింది, మనమంతా ఇక్కడే ఉన్నాం కదా, ఇందాకే తను గదిలో రెడీ అవుతుంది కదా అని చెప్తూ ఉంటాడు. అప్పుడు భాగ్యం, అవునన్నయ్య గారు, మా అమ్మాయి గదిలో రెడీ అవుతూ ఉంటే ఎవరో ఒక బ్యూటీషియన్ అక్కడికి వచ్చింది, పెళ్లి కొడుకు వాళ్ళు పంపించారు అని పెళ్లి కూతుర్ని రెడీ చేయాలని చెప్పింది, మమ్మల్ని బయటికి పంపించింది. ఎంతసేపటికి డోర్ తీయకపోయేసరికే మేమే అక్కడికి వెళ్ళి చూసేసరికే అక్కడ అమ్మాయి లేదన్నయ్య గారు, ఆ బ్యూటీషియనే నా కూతుర్ని ఎత్తుకెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పగానే రామరాజు షాక్ అయిపోతాడు. ఇక పెళ్ళికొచ్చిన బంధువులంతా కూడా అటు ఇటు చూస్తూ చెవులు కొరుక్కుంటూ ఉంటారు. అది చూసి రామరాజు అయితే కుప్ప కూలిపోయి ఏడుస్తూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేయాలి, నా కొడుకు పెళ్ళి ఇంతమంది మధ్యలో చాలా ఘనంగా జరిపిస్తున్నాను అనుకున్నాను, కానీ ఈ టైంకి పెళ్లి కూతురు కనిపించకపోవడం ఏంటి, ఇప్పుడు ఈ విషయం వాడికి ఎలా చెప్పాలి అని రామరాజు బాధపడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి ధీరజ్ శ్రీవల్లిని తీసుకొని ఎంట్రీ ఇస్తాడు. ఇక ధీరజ్ శ్రీవల్లిని తీసుకురావడం చూసి అందరూ కూడా ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక రామరాజు కూడా శ్రీవల్లి కళ్యాణ మండపంకి వచ్చినందుకు చాలా సంబరపడిపోతూ ఉంటాడు. అమ్మ అమ్మ వచ్చేసావా, ముహూర్తానికి టైం అవుతుందమ్మా అని చెప్పగానే ఇక శ్రీవల్లి వెళ్ళి పెళ్లిపీటలపై కూర్చుంటుంది. ఇక ఇదంతా చూసి బంధువులంతా కూడా చాలా రిలాక్స్ అయిపోతారు. ఇక ధీరజ్ తలకి గాయాలయ్యడం చూసి రామరాజు అయితే షాక్ అయిపోతాడు. రే ఏంట్రా, ఏంటి దెబ్బలు, అసలు శ్రీవల్లిని ఎవరు తీసుకెళ్లారు, ఏం జరుగుతుందిరా అని అడుగుతాడు. అప్పుడు ధీరజ్, నాన్న అవన్నీ తర్వాత, ముందు ఈ పెళ్లి జరగనివ్వండి అని చెప్పగానే ఇక రామరాజు కూడా సైలెంట్గా ఉండిపోతాడు. మరో పక్క విశ్వ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అనుకున్న టైంకే పెళ్ళి చాలా ఘనంగా గ్రాండ్గా జరుగుతుంది. అది చూసి రామరాజు, వేదవతి అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. పెళ్లి జరిగిన తర్వాత ఇక రాత్రి కాగానే ధీరజ్ ఒంటరిగా ఇంట్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే రామరాజు ధీరజ్ దగ్గరికి వెళ్తాడు. రే చిన్నోడా అని పిలవగానే ధీరజ్ ఏంటి నాన్న అని అంటాడు. అప్పుడు రామరాజు అసలు ఏం జరిగిందిరా, శ్రీవల్లిని ఎవరెత్తుకెళ్ళిపోయారు, నువ్వు ఎలా తీసుకొచ్చావు, నీ తలకి ఆ గాయాలేంటి అని అడుగుతాడు. అప్పుడు ఇక ధీరజ్, నాన్న వదినని ఆ విశ్వగాడే కిడ్నాప్ చేసి తీసుకెళ్ళాడు, ఎలాగైనా ఈ పెళ్ళి ఆపి మనల్ని అవమానించాలని వాడు ప్లాన్ చేశాడు, కానీ నేనే ఏదోలాగా వదినని తీసుకొచ్చాను అని చెప్పగానే ఇక రామరాజు అయితే చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక రామరాజు బాధపడుతూ, రేయ్ ఈరోజు నా పెద్ద కొడుకు పెళ్ళి నీ వల్లే జరిగిందిరా, ఎక్కడ ఈ పెళ్ళి నీ వల్ల ఆగిపోతుందో అని చాలా భయపడ్డాను, కానీ చివరి నిమిషంలో నీ వల్లే ఈరోజు నా పెద్ద కొడుకు పెళ్ళి ఘనంగా చేశాను, నాకు ఎలాంటి మాట రాకుండా చూసుకున్నావు. ఆ భద్రావతి విశ్వగాడు నన్ను అవమానించాలని, నా కొడుకు పెళ్ళి ఆపాలని ఎంతగానో ప్లాన్ చేశారు, కానీ అవన్నీ అధిగమించి ఈరోజు నా పెద్ద కొడుకు పెళ్ళి నువ్వే చేశావురా, నువ్వు నా కోసం ప్రాణం మీదికి తెచ్చుకున్నావు, అలాంటి నిన్ను ఎంతగానో అవమానించాను, బాధ పెట్టాను అని రామరాజు బాధపడుతూ ఉంటే ధీరజ్ కూడా చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. నాన్న నీ కోసం, మన కుటుంబం సంతోషం కోసం నేను ప్రాణాలైనా ఇస్తాను, అలాంటిది ఈ మాత్రం చేయలేనా అని చెప్పి ధీరజ్ అంటూ ఉంటే రామరాజు చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఈ విధంగా శ్రీవల్లిని తీసుకొచ్చి సమయానికి పెళ్లి జరిగేలా చేస్తాడు ధీరజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.